డెబ్బై ఎనిమిది కన్నా మొదలు హైదరాబాద్ జిల్లా ఉండే. హైదరాబాద్ జిల్లా అయిన తర్వాత హైదరాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి రూరల్ ప్రాంతము మొత్తం కూడా అన్ని విలేజ్లలో కూడా ఉన్నటువంటి పరిస్థితిని ఆర్థికంగా ఎదగడం లేదు అనే ఆలోచనతోటి ఆనాడు సపరేట్గా చెన్నారెడ్డి గారు డెబ్బై ఎనిమిదిలో ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రంగారెడ్డి జిల్లాను ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఉన్నప్పుడు వికారాబాదు, రంగారెడ్డి, మేడ్చల్ కూడా మొత్తం టోటల్ రంగారెడ్డి జిల్లాగానే పరిధిలోనే ఉన్నటువంటి పరిస్థితి. చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి ఈ యొక్క జిల్లాను రెవెన్యూలో కూడా బ్రహ్మాండమైనటువంటి నిధులు కూడా రావడం జరిగేది. అటు తర్వాత రెండు వేల ఏడులో డెబ్బై ఎనిమిదిలో జిల్లా ఏర్పడ్డది. రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం రంగారెడ్డి జిల్లా నుంచి మొత్తం రెండు వేల ఏడులో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పన్నెండు మున్సిపాలిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. పన్నెండు మున్సిపాలిటీలను జిహెచ్ఎంసీలో కూడా మళ్ళీ ఒక పది సంవత్సరాల తర్వాత కలపడం జరిగింది. అప్పుడు గ్రేటర్ హైదరాబాద్ అని చెప్పేసి నామకరణం చేసుకోవడం జరిగింది. పన్నెండు మున్సిపాలిటీలు రంగారెడ్డి జిల్లావి రంగారెడ్డి జిల్లావి తీసుకొని పోయి మొత్తం హైదరాబాద్లో కలపడం జరిగింది. రెండు వేల ఏడులో ఏర్పాటు చేసిన తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత అయిన తర్వాత kcr గారు గవర్నమెంట్లో రంగారెడ్డి జిల్లాను పరిపాలన సౌలభ్యం కానీ లేకపోతే ప్రజలకు అందుబాటులో ఉండాలనే ఆలోచనతోటి మూడు జిల్లాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాను మూడు జిల్లాలు వికారాబాద్, రంగారెడ్డి, మేడ్చల్. అటు తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ రూరల్ ప్రాంతాలను అన్నింటినీ కూడా కలిసి మున్సిపాలిటీలుగా, కార్పొరేషన్లుగా మొత్తం kcr ప్రభుత్వంలో చేయడం జరిగింది. పదకొండు మున్సిపాలిటీలను, పన్నెండు మున్సిపాలిటీలను చేయడం, మూడు కార్పొరేషన్లు చేయడం జరిగింది. రాను రాను మొత్తం రంగారెడ్డి జిల్లా అంతరించుకుంటూ పోతున్నటువంటి సందర్భంలో రెవెన్యూలో మాత్రం బ్రహ్మాండమైనటువంటి నిధులు రావడం, అందుకన్నా అంతకన్నా మొదలు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది అంటే ఒక హెచ్ఎండిఏని తీసుకురావడం జరిగింది. హెచ్ఎండిఏలో కూడా వాస్తవానికి వచ్చిన నిధులు ఏవైతే పరిధి ఏది అని అంటే హైదరాబాద్ లేదు. హెచ్ఎండిఏ అంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతంలో మేడ్చల్ కానీ రంగారెడ్డి కానీ మరి part of the Vikarabad H M D A ఏర్పాటు చేసి అక్కడ నిధులన్నీ కూడా హైదరాబాద్కి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. రంగారెడ్డి జిల్లాకు అమౌంట్ ఎక్కడ కూడా నోచుకున్నటువంటి పరిస్థితి. ఒక పదిహేను పర్సెంట్ ఇస్తే మా ఎక్కువ, మిగతా ఎనభై ఐదు పర్సెంట్ హెచ్ఎండిఏ నిధులు హైదరాబాద్కే పోవడం జరుగుతూ ఉండే. పదిలో పదకొండులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మళ్ళీ ఒకసారి ఈ హైదరాబాద్కు సంబంధించిన చుట్టుపక్కల రంగారెడ్డి జిల్లాలో పరిధిలో ఉన్నటువంటి మొత్తం జిహెచ్ఎంసీలో కలపాలని ఒక ప్రతిపాదన పెట్టారు. ఆనాడు నేను శాసనసభ్యుడిగా ఉన్నాను. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలను మున్సిపాలిటీలుగా చేయాలి, కానీ మున్సిపాలిటీలో చేయాలి ఖచ్చితంగా, జిహెచ్ఎంసీలో కలపడం కరెక్ట్ కాదు అని చెప్పేసి ఇదే సబితా ఇంద్రారెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు ఫైట్ చేయడం జరిగింది. గట్టిగా నిరసన తెలపడం కూడా జరిగింది. అప్పుడు అది ఆ విరమించుకున్నారు. kcr ప్రభుత్వం వచ్చినాక మున్సిపాలిటీలు అయినాయి, జిల్లాలు అయినాయి, సరైన రీతిలో సరిగ్గా పద్ధతిలో నడుస్తూ ఉండే. జిల్లా మున్సిపాలిటీలకు కూడా ఎప్పటికప్పుడు ప్రతి మంత్ డబ్బులు రావడం జరుగుతూ ఉండే. ఇవన్నీ కూడా ఎప్పుడు ఎలాంటి ఇబ్బందులు లేకుండా జిల్లాను ఉనికి కాపాడుకొని జిల్లా నిధులు కూడా బ్రహ్మాండమైనటువంటి నిధులు రావడం జరిగింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆలోచన ఏం చేస్తుందో మాకైతే అర్థం కావడం లేదు. ఇవాళ జిహెచ్ఎంసీలో మొత్తం ఉనికినే కాపాడి రంగారెడ్డి జిల్లా ఉనికినే తీసేయాలనే ఆలోచనతోటి ఈ యొక్క ఇరవై ఏడు మున్సిపాలిటీలు చుట్టూ సరౌండింగ్లో ఉన్నటువంటి మొత్తం మున్సిపాలిటీలన్నింటి కూడా కార్పొరేషన్లను జిహెచ్ఎంసీలో కలపాలనే ఒక ప్రతిపాదనతోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది, కలపడం జరుగుతూ ఉంది. ఇరవై ఒకటి నాడు మెమో తయారు చేసుకొని ఇరవై ఐదు నాడు క్యాబినెట్లో పెట్టి డిసిషన్ తీసుకోవడం సొంత నిర్ణయమే ఇది, ముఖ్యమంత్రి సొంత నిర్ణయమే. మంత్రులతోటి కానీ, జిల్లాలో ఉన్న ప్రజాప్రతినిధులతోటి కానీ, ప్రజలతోటి కానీ, లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానీ, ఆల్ పార్టీస్ మీటింగ్ కానీ ఎలాంటివి కూడా చర్చ జరగలే. ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నటువంటి ఇవాళ రెవెన్యూ అంతా కూడా జిహెచ్ఎంసీలో ఎనిమిది వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే, ఇన్కమ్ ఉంటే ఏడు వేల ఏడు వేల ఐదు వందల అరవై కోట్ల రూపాయలు ఈ యొక్క రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి రెవెన్యూ రావడం జరుగుతూ ఉంది.
ఇవన్నీ కూడా తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలిపి ఉన్నటువంటి భూములను అన్నిటి కూడా మళ్ళొకసారి అమ్ముకోవాలనే ఆలోచనతోటి, దారాదత్తం చేయాలనే ఆలోచనతోటి, పెద్ద రియల్ ఎస్టేట్ చేయాలనే ఆలోచనతోటి ఇలా రంగారెడ్డి ఉనికి లేకుండా చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే మళ్ళీ ఒక కార్యక్రమం ఫ్యూచర్ సిటీ అనే ఒక కార్యక్రమం పెట్టుకున్నాడు. ఫ్యూచర్ సిటీ అనేది ఆలోచన ఏ పద్ధతిలో చేస్తూ ఉన్నాడంటే, ఉన్నటువంటి రూరల్ ఏరియాలో ఉన్న గ్రామాలు యాభై ఆరు గ్రామాలు మొత్తం టోటల్ కూడా ఫ్యూచర్ సిటీ కోసం ఏర్పాటు చేయాలని ఒక కార్యక్రమం పెట్టుకొని ఇప్పటికీ పర్మిషన్లు కానీ ఏవి కానీ రావడానికి ఆస్కారం లేకుండా, ఆలోచన లేకుండా చూడడం జరుగుతూ ఉంది. ఇక్కడ రెవెన్యూ పోతూ ఉంది, జిల్లా మేడ్చల్ కానీ రంగారెడ్డి జిల్లా ఉనికి లేకుండా పోతూ ఉంది. వేరే రూపుమాపాలనే ఆలోచనతోటి పోతూ ఉన్నాడు. ఇది ప్రజలకు మంచి కోసమా, ఇలా భారం ఎంత పడుతుందో ఒక్కసారి ఆలోచన చేయాలి. జిల్లాలో ఉన్న ప్రజానికం రూరల్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళు జిహెచ్ఎంసీలో మెర్జ్ అయితే ఎంత వాళ్లకు ఆర్థిక భారం పడుతుందో ప్రజలకు ఒకసారి ఆలోచన కూడా చేయాలని చెప్పేసి నేను గట్టిగా అడుగుతా ఉన్నాను. ఒక మేడ్చల్లో మల్లారెడ్డి లేకపోతే సబితా ఇంద్రారెడ్డి గారు మాట్లాడడం జరుగుతూ ఉంది, ఈ విషయం చేయకూడదు అనే ఆలోచనకు రావడం జరిగింది. మిగతా కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు శాసనసభ్యులు ఏం చేస్తూ ఉన్నారో ఏం అర్థమైతలేదా అనే ప్రజాప్రతినిధులా కారా అనేది నేను తెలుసుకోవాలి. ఖచ్చితంగా జరుగుతున్నటువంటి సంఘర్షణ ఎక్కడ జరుగుతుంది, సంఘటన ఇది ఎందుకు కలుపుతా ఉన్నారని ఒక్కనాడు ఒక్కరు కూడా ప్రశ్నించే పాపాన పోవడం లేదు. వాళ్ళకి తెలియదా, ప్రజలలో లేరా లేకపోతే ప్రభుత్వంలో లేరా అని నేను అడుగుతా ఉన్నా. అయిన తర్వాత తెలుసుకోవడం గొప్పతనం కాదు. జరగబోయే ఏ విషయం ఉన్నా ప్రజాప్రతినిధులుగా మీకు అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని చర్చ పెట్టి ప్రజల బాగోగుల కోసం ఆలోచన చేసి ప్రభుత్వంతో స్పందించాలనే ఆలోచనతోటి ఉండాలి. కానీ అన్నీ అయిపోయిన తర్వాత అయిపోయింది కదా అని మాట్లాడడం సరైన పద్ధతి కాదు అనేది ఈ శాసనసభ్యులను నేను హెచ్చరిస్తా ఉన్నా. తెలుసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ఇవాళ అన్ని విషయాలలో ఆలోచన చేస్తే కంపెనీలు కూడా రంగారెడ్డి జిల్లాలో రావడానికి ఎంతో పెద్ద అవకాశం ఇప్పించడం జరిగింది. kcr ప్రభుత్వంలో బ్రహ్మాండమైన నిధులు రావడం జరిగింది. ప్రతి మున్సిపాలిటీకి ప్రతి సంవత్సరం ప్రతి నెల డబ్బులు చెల్ల రావడం జరుగుతూ ఉండే. గ్రామీణ ప్రాంతంలో ఉన్న గ్రామ పంచాయతీలకు డబ్బులు రావడం జరుగుతూ ఉండే. కానీ ఇవాళ రెండు సంవత్సరాల నుంచి కుంటుపడి మొత్తం టోటల్గా ఈ యొక్క జిల్లానే ఉనికికే ప్రమాదం తీసుకొచ్చే పరిస్థితి కనబడుతూ ఉంది. అన్ని జిల్లాల కన్నా ఈ యొక్క జిల్లాలు ఆర్థికంగా బ్రహ్మాండంగా ఉన్నాయనే ఆలోచనతోటి, రెవెన్యూ వస్తుందనే ఆలోచనతోటి ఒక తప్పుడు విధానాలు, తప్పుడు ఆలోచనలతోటి ఇది మొత్తం తీసుకుపోయి జిహెచ్ఎంసీలో కలపడం సరైన పద్ధతి కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా.
ప్రజలతోటి రెవల్యూషన్ రావడం జరుగుతుంది. ప్రజాప్రతినిధులు అన్నీ కూడా అన్ని పార్టీల వాళ్ళు కూడా ఎక్సెప్ట్ కాంగ్రెస్ మిగతా వాళ్ళందరూ కూడా దీని ఉనికిని కాపాడుకోవడానికి అందరం కూడా కట్టుబడి ఉంటాం. అన్ని విధాలా మాట్లాడడం జరుగుతుందని చెప్పేసి, ఎందుకు అనంటే డెబ్బై ఎనిమిదిలో ఉన్నటువంటి జిల్లాను అంచెలంచెలుగా అన్ని కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ఇవాళ నువ్వు ఉనికిని కాపాడుకుంటా ఫ్యూచర్ సిటీ అనో లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీ జిహెచ్ఎంసీలో కలపడము ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం నువ్వు ఒక రియల్ ఎస్టేట్ వ్యవహారికంగా జరుగుతున్నటువంటి సందర్భం చేస్తున్నావు కాబట్టి ఇవాళ హైదరాబాద్లో కూడా అదే పద్ధతిలో జరుగుతూ ఉంది. తొమ్మిది వేల ఎకరాలకు ఎసరు పెట్టావు నువ్వు, ఖచ్చితంగా ఆ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ రంగారెడ్డి జిల్లాలో ఉన్న భూములన్నీ కూడా ల్యాండ్ అక్విజిషన్ కింద కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ హైదరాబాద్లో ఏ పద్ధతులు అయితే నువ్వు ఇచ్చినావో ఆ పద్ధతి అయిపోయిందని ఈ రంగారెడ్డిలో ఉన్న భూమిని కూడా దారాదత్తం చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతూ ఉంది. దీనికి అర్థమవుతా ఉంది మాకు. కానీ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు మేడ్చల్ కానీ రంగారెడ్డి కానీ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఏకతాటిగా స్పందించడం జరుగుతుంది, వ్యతిరేకించడం కూడా జరుగుతుంది అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. అభివృద్ధి నోచుకోవడం లేదు, కానీ నియోజకవర్గంలో కడితే ఒక ప్రతి మనిషికి సగటున సంవత్సరానికి పదివేల రూపాయలు అదనంగా భారం పడుతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కొన్ని రోజులు ఇంకా జరగాలి, అభివృద్ధి కావాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఇంకా మున్సిపాలిటీలు అన్నీ కూడా కంప్లీట్ బాగా అయినాయని నేను చెప్పడం లేదు. అభివృద్ధి ఈ దశలో నడుస్తూ ఉంది. దీన్ని ఇమీడియట్గా నువ్వు జిహెచ్ఎంసీలో కలిపితే నూట యాభై మంది ఉన్న కార్పొరేటర్లే ఇవాళ వరకు పంచాయతీలలో సొసైటీలలో ఉన్నటువంటి అభివృద్ధి నోచుకోక సెంట్రల్లో ఉన్నటువంటి వాళ్ళే ఎవరి మాట చల్లితే వాళ్ళదే అభివృద్ధి జరుగుతూ ఉంది అక్కడ హైదరాబాద్లో. మరి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్కు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎప్పుడు పోవాలా, ఎప్పుడు మాట్లాడాలా, ఎప్పుడు అభివృద్ధి చేయాలా? ప్రజాప్రతినిధులు అయితే దానికి ఉనికి ఎక్కడ కాపాడుకునే విధంగా లేనటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ హైదరాబాద్ మొత్తం కూడా హెచ్ఎండిఏ పరిధిలో డెవలప్మెంట్ అవుతున్నటువంటి సందర్భం. మేము మొదటి నుంచి కూడా ఫైట్ చేస్తూ ఉన్నాం. ఏ యొక్క ప్రాంతంలో ఉన్న నిధులు రావడం, రెవెన్యూ వస్తుందో ఆ ప్రాంతాల్లోనే ఖర్చు పెట్టాలనేది కూడా చెప్పడం కూడా జరిగింది. కానీ మొత్తం తీసుకుపోయి జిహెచ్ఎంసీలో పెట్టడం జరుగుతూ ఉంది.
హెచ్ఎండిఏ పోయింది, మొదల పన్నెండు మున్సిపాలిటీల లోపల జిహెచ్ఎంసీలోకి పోయినట్టు పరిస్థితి. ఇవాళ మళ్ళీ ఇరవై ఏడు మున్సిపాలిటీలు మళ్ళీ జిహెచ్ఎంసీలో కలపడం, మళ్ళీ మిగతా ఉన్న భూమిని ఫ్యూచర్ సిటీ కింద మొత్తం యాభై ఆరు గ్రామాలు తీసుకుపోయి కలపడం. మిగిలింది ఏందా రంగారెడ్డి జిల్లా కంటే ఇబ్రాహీంపట్నంలో పదిహేను గ్రామాలు, మహేశ్వరంలో తొమ్మిది గ్రామాలు, చేవెళ్ళలో ఏడు ఎనిమిది గ్రామాలు. జిల్లానా ఇది? జిల్లా స్వరూపం ఏంటి అర్థం చేసుకోవాలి కదా. నీకు ప్లాన్ ఆలోచన లేదు, ఏం చేయాలనేది కూడా చెప్పడం జనాలకు చెప్పాలి కదా కనీసం మనం చేసిన కార్యక్రమం. ఎప్పుడైనా ఎవరినైనా జిల్లా వాళ్ళని పిలిచి మాట్లాడారా? మీ ప్రజాప్రతినిధులతో పిలిచి కూడా కనీసం మాట్లాడిందా నేను అడుగుతా ఉన్నా. లేదు, సొంత నిర్ణయం, సొంత ఆలోచనలు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇది సాగనీయమని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ప్రజలను చైతన్యం చేయడం ఖాయం, అన్ని పార్టీలు కలుపుకపోవడం ఖాయం, ఈ యొక్క రంగారెడ్డి జిల్లా ఉనికిని కాపాడుకోవడం కూడా ఖాయం అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.